హాయ్ అండి, నేను మీ వరలక్ష్మి, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనము పచ్చి కొబ్బరి అటుకుళ్ళతో లడ్డు చేద్దామండి. అందుకని నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, 4 విలాజ్ చేశానండి మిక్సీ పట్టాలని. ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను, ఒక అరకప్పు బాదం పప్పు తీసుకున్నాను, కట్ చేసి పెట్టానండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాను. మనం దేంతో అయితే తీసుకున్నామో దాంతోనే బెల్లం తీసుకోవాలండి. అలాగని 2 కప్పులు ఒకటేను కొబ్బరి కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగ ఉంచి మనము జీడిపప్పు బాదం పప్పు వేపుకుందామండి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నెయ్యి వేస్తున్నానండి. జీడిపప్పు బాదం పప్పు వేపుకోవడానికి కొంచెం వేసుకుంటే చాలండి, ఎక్కువ అసలు లేదు నెయ్యి. ఇంకోండి, జీడిపప్పు వేస్తున్నాను, నెయ్యి వేడెక్కింది. కొంచెం వేపుకుంటే సరిపోద్దండి. బాదం పప్పు కూడా వేసేస్తున్నాను. చూడండి, ఈ కలర్ వస్తే చాలండి, ఎందుకంటే కళాయిలో వదిలేస్తాం కాబట్టి కలర్ సరిపోతుంది. మళ్ళీ నెయ్యి మాడిపోయినట్టు వచ్చేస్తుంది. ఇంకా ఆపేస్తున్నానండి. బాదం పప్పు జీడిపప్పు వేగిపోయింది, స్టవ్ ఆపేసుకుందాం. ఇంకోండి, అటుకులు మిక్సీ పట్టుకుందాం అండి ఫస్ట్. ఇంకోండి, అటుకులు వేసేస్తున్నాను మిక్సీ జార్లో. ఇప్పుడు మనం పొళ్ళే చేసుకోవాలి, మిక్సీ వేస్తాను. ఇంకోండి, ఇలా పొళ్ళే చేసుకోవాలి. చూడండి, ఇలా అయింది కదా, ఇది మనం వేరే ప్లేట్లో వేసేసుకుందామండి. ఇప్పుడు కొబ్బరి వేసుకుందామండి. ఈ కొబ్బరి కూడా బరక బరకగా పట్టుకోవాలి. గొండి చూడండి, ఇలా నలగాలండి కొబ్బరి. చూడండి, మరీ మెత్తగా కాదు. ఇప్పుడు ఇందులో మనము బెల్లం వేసేసుకుందామండి. ఇంకోండి, బెల్లం వేసేస్తున్నాను. కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది కూడా నేను వేసేస్తున్నాను. మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకోండి చూడండి, ఇలా నలిగిపోవాలండి. ఇంకోండి, ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇలా గుండ చేసుకుంటే లడ్డూలాగా వస్తుంది చూడండి. ఇంకోండి, సేమ్ ఇంకెంతేనండి, ఇందులో ఏమీ అవసరం లేదు. ఇప్పుడు మనము ఇందాక ఏ పెట్టుకున్నాం కదండి పక్కన జీడిపప్పు బాదం పప్పు, ఇప్పుడు ఇది వేసేసుకుందాం ఇందులో. చాలా మంది జుట్టు ఊడిపోతుంది అని అంటున్నారండి. చాలా మందిని అడిగితే ఏమంటున్నారంటే పచ్చి కొబ్బరి బెల్లం తింటే మంచిది అని అంటున్నారండి చాలా మంది. కానీ బెల్లం పచ్చి కొబ్బరి అంటే తినలేం కదండి. అందుకని నేను పచ్చి కొబ్బరి వేసి, ఇందులో పాలు ఉంటాయి కాబట్టి పోషకాహారాలు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి అందుకని నేను బెల్లము అటుకుళ్ళు కొబ్బరి వేసి లడ్డూ చేస్తున్నానండి. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి ఇలా చేసుకుంటే. ఎందుకంటే లడ్డూలు అటుకుళ్ళు కూడా తినొచ్చా తినకూడదా అని కొంతమంది డౌట్ పడతారు, కానీ అటుకులు కూడా హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. రోజు ఒక లడ్డు తింటే మాత్రం పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మాత్రం చాలా బాగుంటది. చూడండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోద్దండి. రోజు పొద్దున్న ఒకటి ఈవినింగ్ ఒకటి తింటే మాత్రం చాలా బాగుంటదండి. ఈ కొబ్బరి అటుకుళ్ళు లడ్డు సూపర్గా ఉంటదండి ఇలా తింటే. ఇదిగోండి, ఇలా చుట్టేసుకోవాలి లడ్డూలు మొత్తము. చూడండి ఎంత రౌండ్గా వస్తున్నాయో. పచ్చి కొబ్బరి లడ్డూలు చేసి పెడితే నిలవ ఉండవు అని అనుకోకండి, బాగానే ఉంటది. బూజు పాడవడం అది ఉండదు. మనం కొంచెం కొంచెమే కదా చేసుకుంటాం, ఎక్కువ చేసుకోం కదా. ఇంకోండి, ఈ సైజులో చేసుకుంటే చాలండి. అన్నీ ఈ సైజులో చేసుకుందాం. ఇంకోండి, లడ్డూలన్నీ చేసేసాను చూడండి. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి మనము. ఇప్పుడు ఇది మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది. అటుకుళ్ళు బెల్లం కూడా చాలా మంది తినమంటారు, కొబ్బరి బెల్లం కూడా చాలా మంది తినమని చెప్తున్నారు. అందుకని ఈ రోజు నేను ఈ రెసిపీ చేశానండి. ఇలా చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి, ఏముంది అందులో పోయేది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చేతికి మాత్రం చమచమలాడుతుంది. ఎందుకంటే మనకి కొబ్బరిలో ఉంటాయి కదండి ఆయిలు, పాలు, కొబ్బరి పాలు లాగా ఉంటది కదా, ఇది మొత్తం ఇలాగా వస్తదండి. ఉండ చేస్తుంటే మాత్రం తింటే మాత్రం హెల్త్కి మాత్రం చాలా మంచిది. చాలా బెనిఫిట్ కూడా ఉందండి ఈ లడ్డూలో. ఒకసారి ట్రై చేసేయండి.